రాజకీయాలకు దూరంగా విద్యా వ్యవస్థను ఉంచాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో విద్యార్థులకు కిట్లు సరఫరా చేస్తామని శాసనసభలో వెల్లడించారు. విద్యార్థుల కిట్లపై ఏ రాజకీయ నేత ఫోటోలు, పేర్లు ఉండవని లోకేష్ స్పష్టం చేశారు.
అధ్యక్ష, గడిచిన ఐదు సంవత్సరాలు స్కూల్ ఎడ్యుకేషన్ దాంట్లో స్కూల్ ఒక భాగం అవుతే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రెండు కలిపితే అధ్యక్ష దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరమయ్యారు అధ్యక్ష. అంటే గత ప్రభుత్వం అనేక మాటలు చెప్పారు కానీ చేతల్లో చూస్తే ఇది రియాలిటీ అధ్యక్ష. బలంగా నమ్మేది విద్యా వ్యవస్థకి రాజకీయాలు దూరంగా పెట్టాలి. విచిత్రం ఏంటంటే అధ్యక్ష, first year intermediate botany text book అధ్యక్ష. అధ్యక్ష రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది. మూడో పేజ్ లక్ష్మీ పార్వతి గారి సందేశం ఉంటుందండి. ఫోటో ఉంది అధ్యక్ష. అయ్యో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ మిస్ అవుతారు చెప్పండి. మాజీ ముఖ్యమంత్రి గారు చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష. పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన
ఏమని రాశారండి? జగన్ అన్నారా?
జగనన్న విద్యా కానుక. పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష, దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో. బ్యాగ్ అధ్యక్ష, బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒకటి, ఈ కిట్స్ కి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు పేర్లు పెట్టుకోకూడదు, పార్టీ ఏ పార్టీ రంగులు కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకున్న అధ్యక్ష. అది నేను చాలా స్పష్టంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో ఈ కిట్ ఈ రోజు మనం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మన ప్రభుత్వానికి ఫోటోలు పిచ్చలేదు. చిక్కి పైన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లోగో పెట్టి మనం విడుదల చేస్తున్నాం. బెల్ట్ పైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన కిట్ పేరుతో బెల్ట్ ఇస్తున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు మనం ఇచ్చే బట్ట కూడా ఓవెన్ బట్ట, రెండు సైడ్ నీట్ బోత్ సైడ్స్ ఉంటుంది. చాలా బ్రీదబిలిటీ ఉన్న బట్ట. అంటే సొంత పిల్లలు మా దేవాంశ ఏం పట్టేసుకుంటారో చూసుకొని ఆ బ్రీదబిలిటీ ఉందా లేదా అని చూసుకొని బట్ట కూడా ఇస్తున్నాం అధ్యక్ష. పిల్లలకి ఇచ్చి ఎలా ఉంది, బాగుందా బాగాలేదా ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. ప్రజలు కూడా రిసీవ్ చేసుకున్నారు అధ్యక్ష. మీరు చూస్తే ఇక్కడ కూడా మనం ఇస్తున్న వర్క్ బుక్స్లో ఎక్కడ కానీ నో ఫొటోస్. అంతేకాకుండా బ్యాగ్ కూడా మీరు చూస్తే ఎక్కడ రాజకీయ రంగులు లేవు, పేర్లు లేవు. చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి మేము నిర్ణయం తీసుకున్నాం. అందుకే స్పెషల్గా కేర్ తీసుకోవాలని కూడా అధికారులను సూచించాం అధ్యక్ష. దాదాపు రాబోయే ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల రూపాయలు ఒక స్కూల్ ఎడ్యుకేషన్లో మన ప్రభుత్వం సేవ్ చేయబోతుందని గౌరవ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష.